అతనొక ఆటో డ్రైవర్, ఒక సామాన్య నిరుపేద కుటుంబం. ఇతనికి భార్య, బిడ్డ, కుటుంబమే ప్రపంచంగా జీవిస్తున్నారు. చిన్న వయసులోనే పెళ్లి, పిల్లలు. తన జీవితాన్ని ఏ మార్గంలో తీసుకువెళ్లాలో తెలుసుకోలేని చిన్న వయసు. ఇలా నెట్టుకొస్తున్న తన జీవితంలో అనుకోని మార్పు. తన బిడ్డ అన్న ఒక్క చిన్న మాట తన చేత ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఎటువంటి ఆదరణ లేక నిస్సహాయ స్థితిలో యాచిస్తున్న యాచకులను చూసి వారికి తమ వంతు సహాయం అందించాలి అన్న తన బిడ్డ మాట మీద ఆ ఆటో డ్రైవర్ తీసుకున్న నిర్ణయం. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలోనే తాను ఆటో తోలగా వచ్చే సంపాదనలో కొంత భాగాన్ని కేటాయించి పేదలకు సేవలందించటం మొదలుపెట్టాడు. పెద్దల సలహా మేరకు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో కులం కాదు, మతం కాదు, సేవే మా లక్ష్యం అన్న నినాదంతో సంయుక్త అనే పేరు మీద సేవా సంస్థను స్థాపించి సేవలను మరింత ఉత్సాహంగా కొనసాగిస్తున్న తరుణంలో దాతలు ముందుకు వచ్చి ఆటో డ్రైవర్కు అండగా నిలవడంతో సేవలు మరింతగా పెరిగాయి. సంస్థను స్థాపించినప్పటి నుంచి నేటి వరకు దాతల సహకారంతో ఎంతోమంది నిర్భాగ్యులకు నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు పంపిణీ, ఐదు వేలకు పైగా అన్నదాన కార్యక్రమాలు, గర్భిణీ స్త్రీలకు కాన్పు సమయంలో, హాస్టల్ విద్యార్థులు అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో అవసరమని ఒక్క ఫోన్ చేసిన వెంటనే తన ఆరోగ్యాన్ని, కుటుంబ పరిస్థితిని ఆలోచించకుండా వెళ్ళి తన ఆటోలో హాస్పిటల్కి ఉచితంగా చేర్చుతూ తన మానవత్వాన్ని చాటుకుంటున్నారు. సంయుక్త సేవా సంస్థ ద్వారా దాతల సహకారంతో చలివేంద్రం, దయగల ఇల్లు, విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ, ఉచిత అంత్యక్రియలు, దుప్పట్లు పంపిణీ, స్వయం ఉపాధి అనే పేరుతో యాభై మందికి పైగా కుటుంబాలకు జీవనోపాధిని నిర్మించి దారి చూపడం, పర్యావరణ పరిరక్షణే ధ్యేయంతో ఒకే సంవత్సరంలో వెయ్యి మొక్కలు నాటాలనే లక్ష్యాన్ని పూర్తి చేసి నేటికి పదిహేను వందల మొక్కలకు పైగా నాటడం, ఇలా ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు చేపట్టడం దాతల దాతృత్వానికి నిదర్శనం అని చెప్పవచ్చు. బయటకు వెళ్తే మరణిస్తామేమో అన్న భయం పూర్తిగా ప్రజల్లో అలుముకున్న కరోనా పరిస్థితుల్లో తన ప్రాణాలకు తెగించి కుటుంబం గురించి కూడా ఆలోచించకుండా బయటకు వచ్చి దాతల సహకారంతో తన జీవన రథంలో కరోనా కష్టకాలంలో ప్రతిరోజు పట్టణం మరియు రహదారిపై వెళ్తున్న వలస కార్మికులకు ఆకలి తీర్చడమే కాకుండా పాదరక్షలు అందించి మేము మీకు ఉన్నాం అనే భరోసాను అందించటం జరిగింది.
కరోనా కష్టకాలంలో ఆటో డ్రైవర్తో పాటు గంధం ప్రసన్నాంజనేయులు, అయోధ్య కుమార్, రామగిరి సత్యం ఇలా అనేక మంది సేవలు అందించడమే కాకుండా చేయూతనిచ్చి కరోనా సేవలకు ఊతమిచ్చారు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన వృద్ధ మహిళకు, కుటుంబ యజమాని ప్రమాదానికి గురై మంచానికే పరిమితమైన కుటుంబానికి, ఇలా అనేక ఇబ్బందులు పడుతున్న వారికి దాతల సహకారంతో ఏడు ఇళ్లు నిర్మించి వారికి నీడను ఏర్పాటు చేయడం జరిగింది. ఆటో డ్రైవర్ పేదల కోసం నిర్మిస్తున్న ఇళ్లకు డాక్టర్ మంచిగంటి రామస్వామి గారు కొంత మొత్తంలో సహాయం చేయడమే కాకుండా ఓ కుటుంబానికి నిర్మిస్తున్న ఇంటికి తన సతీమణి పేరు మీద పూర్తి సహకారం అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు. దాతల సహకారంతో ఆటో డ్రైవర్ Surendra చేస్తున్న సేవలను గుర్తించిన డాక్టర్ బెజవాడ రవికుమార్ గారు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో తన వంతు సేవలు సంస్థ ద్వారా ప్రజలకు అందించాలని తలచి ముందుకు రాగా, అంతవరకు తనలో ఉన్న మహిళలకు స్వయం ఉపాధిని కల్పిస్తే బాగుంటుంది అన్న ఆలోచనను డాక్టర్ బెజవాడ రవికుమార్ గారికి Surendra చెప్పగా, ఆయన దానికి కార్యరూపం దాల్చడంలో ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా మరికొందరు డాక్టర్లకు, దాతలకు సంస్థ గురించి తెలియపరిచి వారిని కూడా సంస్థ దాతలుగా చేసి మార్గదర్శకులుగా మారారు. ఆనాటి నుంచి నేటి వరకు నూట తొంభై మంది మహిళలకు ఉచితంగా కుట్టు శిక్షణ మరియు బ్యూటీ పార్లర్ కోర్సును అందించడంతో పాటు తల్లి తండ్రి ఇద్దరూ లేదా ఒకరు లేని పిల్లల్ని అక్కున చేర్చుకొని వారి సంరక్షకుల వద్దనే ఉంచి వారి జీవనానికి అవసరమైన నిత్యావసర వస్తువులు ఆ పిల్లల పేరు మీద పోస్టాఫీస్ నందు ప్రతి నెల తలా వెయ్యి రూపాయలు జమ చేయటం, పిల్లలకు ఉచిత వైద్యం, అంతేకాకుండా సంస్థ కార్యాలయంలో ప్రతిరోజు ట్యూషన్ క్లాసులు నిర్వహిస్తూ వారికి అవసరమైన ప్రతి అవసరాన్ని తీరుస్తూనే ఉన్నారు. దీర్ఘకాలిక వ్యాధులకు ప్రతి రెండు నెలలకి ఒకసారి Kavali ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు దాత ఎం కృష్ణకిషోర్ గారి సహకారంతో వైద్య శిబిరం నిర్వహించటం జరుగుతోంది. ఇన్ని సేవా కార్యక్రమాలు సంయుక్త సేవా సంస్థ ద్వారా చేయగలుగుతున్నామంటే కేవలం దాతల సహకారంతోనేనని గర్వంగా చెప్పగలుగుతున్నాం. సంయుక్త సేవా సంస్థ ద్వారా చేస్తున్న సేవలకు ఎందరో మనసున్న దాతలు చేయి కలపడంతో కొంతమందికి doctor Bezawada Ravikumar, doctor K Anand Kumar, doctor Praveen Kumar, doctor P Sridhar గారు సంస్థ అభ్యర్థన మేరకు ఉచిత ఆపరేషన్లు, వైద్యం అందిస్తూ సంస్థకు తమ వంతు తోడ్పాటునిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారంతో సంయుక్త సేవా సంస్థ ద్వారా మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని, సంయుక్త సేవలు నలుదిశలా వ్యాపించాలని మనస్ఫూర్తిగా ఆశ.